Telangana రాష్ట్రంలో సంచలనంగా మారిన చాకలి ఐలమ్మ ముని మనవరాలు అంజలి హత్య కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. 16 ఏళ్ల ప్రేయసి చెప్పిందని హత్య చేసిన కేసులో నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు జీడిమెట్ల పోలీసులు. కాగా ఈ హత్య విషయంలో ఒళ్లు గగుర్లు పొడిచే విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటివరకు అందరూ ప్రేమ వ్యవహారంలో అడ్డు రావటంతో తట్టుకోలేని కూతురు ప్రియుడితో చెప్పి తల్లిని హత్య చేయించిందని అందరూ అనుకున్నాం. కానీ ఈ హత్య జరగటానికి అదొక్కటే కారణం కాదు, ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయట. అసలు తల్లిని చంపేంత పగను ఆ అమ్మాయి ఎందుకు పెంచుకుంది? తల్లికి ఆమెకు మధ్య ఏం జరిగింది? 16 ఏళ్ల వయసులో తల్లి హత్యకు ప్లాన్ చేసి తన ప్రేమికుడు అయిన శివ, అతని తమ్ముడితో కలిసి సొంత తల్లిని హత్య చేయించేంత కోపం ఆమెకు ఎందుకొచ్చింది అనే విషయాలు తెలియాలంటే watch the story. Shapur Nagar new LB నగర్లో 39 ఏళ్ల అంజలి తన ఇద్దరు కూతుర్లతో నివాసముంటుంది. ఆమె పెద్ద కూతురు తేజశ్రీ 10వ తరగతి చదువుతుంది. కాగా తేజశ్రీకి ఇన్స్టాగ్రామ్లో డీజే ప్లేయర్గా చేస్తున్న శివ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. ఈ పరిచయం ప్రేమగా మారటంతో రోజూ చాటింగ్ చేసుకోవటం, ఫోన్లు మాట్లాడుకోవటం చేసేవారు. అయితే వీరి ప్రేమ చిగురించిన కొన్ని రోజులకే వీరి విషయం ఇరు కుటుంబాలకు తెలిసిపోయింది. దీంతో తేజశ్రీని మందలించింది అంజలి. కానీ తేజశ్రీ తల్లిని ఎదిరించి ఉంటే శివతోనే ఉంటాను, శివనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పటంతో అంజలికి ఏం చేయాలో అర్థం కాలేదు. కూతురు ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇలా ఇద్దరి కుటుంబాల్లో వారి ప్రేమను ఒప్పుకోవటంతో శివ, అంజలి ఉన్నప్పుడే తేజశ్రీని కలవటానికి తరచుగా ఇంటికి వస్తూ ఉండేవాడు. సడన్గా ఏం జరిగిందో ఏమో, శివ గురించి ఏం తెలిసిందో ఏమో, అంజలి ఒకరోజు తేజశ్రీ దగ్గరకు వచ్చి శివను మరిచిపో, శివ మంచివాడు కాదు అని చాలా సీరియస్గా చెప్పింది. తేజశ్రీకి ఏం అర్థం కాలేదు. మా ప్రేమకు అమ్మ ముందు ఒప్పుకొని ఆ తర్వాత ఎందుకొద్దంటుంది అనుకుంది. అయినప్పటికీ శివను విడిచిపెట్టి ఉండలేని తేజశ్రీ శివతో ప్రేమను కొనసాగిస్తూ వచ్చింది. ఈ విషయం తెలిసిన అంజలి చాలాసార్లు చెబితే వినవా, శివను వదిలేయ్ అని చెప్పానుగా అని కొట్టేసింది. అయినప్పటికీ శివను ప్రేమించటం మాత్రం మానలేదు తేజశ్రీ. ఈ కోపంతోనే అంజలిని తేజశ్రీ చంపేసిందా అంటే కాదు. అంజలికి ఇద్దరు భర్తలు. మొదటి భర్తకు తేజశ్రీ, రెండో భర్తకు మరో కూతురు పుట్టారు. అయితే వీరిలో మొదటి భర్తకు పుట్టిన తేజశ్రీ తనకన్నా రెండో భర్త ద్వారా పుట్టిన తన చెల్లిని తన తల్లి ప్రేమగా చూసుకుంటుందని ఎప్పుడూ మదనపడుతూ ఉండేది తేజశ్రీ. చిన్నప్పటి నుంచి తరచుగా అంజలి ఏ చిన్న తప్పు చేసినా కొడుతూ తిడుతూ ఉండేది. ఇలా తల్లి అంజలి పెడుతున్న టార్చర్ తట్టుకోలేని తేజశ్రీ 3 సంవత్సరాల క్రితం అంటే 7వ తరగతి చదువుతున్న సందర్భంలో పోలీస్ స్టేషన్లో తల్లి అంజలిపై కంప్లైంట్ ఇచ్చింది. ఆ తర్వాత పోలీసులు నచ్చచెప్పి పంపించారు. ఆ తర్వాత కూడా తేజశ్రీ అంజలి వద్దనే ఉంది.
కేసు పెట్టినప్పటికీ అంజలిలో మార్పు రాలేదు. కూతురు తేజశ్రీని మందలిస్తూనే వచ్చేది. దీంతో ఈ నెల రెండో వారంలో తేజశ్రీ తన చెల్లెలు కలిసి శివ ఇంటికి వెళ్లి 4 రోజులు ఉన్నారు. తల్లి అంజలి బలవంతం మీద తేజశ్రీ ఇంటికి వచ్చింది. ఈ నెల 18న రాత్రి సమయంలో బాలిక ఇంట్లో ఉన్న కొంత నగదు, బంగారాన్ని తీసుకొని శివతో వెళ్లిపోయింది. దీంతో 19న అంజలి జీడిమెట్ల పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు 20న బాలికను తీసుకుని వచ్చి తల్లి అంజలికి అప్పగించారు. తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మంగళవారం తేజశ్రీకి వైద్య పరీక్షలు, శివను కోర్టులో హాజరుపరచాలి. దీంతో తల్లిపై కోపంతో రగిలిపోయిన తేజశ్రీ 8 నెలలుగా నేను శివను ప్రేమిస్తున్నాను, ముందుగా ఒప్పుకొని తర్వాత సడన్గా మా అమ్మ నా ప్రేమలో విలన్గా మారింది, ఎందుకు ఇలా చేస్తుంది అనుకున్న తేజశ్రీ తల్లి అంజలిపై కక్ష పెంచుకుంది. అప్పటికే డీజే ప్లేయర్ శివ ప్రేమలో పూర్తిగా మునిగిపోయిన తేజశ్రీ తన తల్లి బతికి ఉంటే తమ ప్రేమకు అడ్డు వస్తుందని భావించింది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది. ఈ విషయాన్ని నల్గొండలో ఉన్న ప్రియుడు శివకు చెప్పింది. తల్లిని చంపేయాలంటూ ఒత్తిడి తీసుకొచ్చింది. ముందు శివ ఒప్పుకోలేదు. తల్లిని ఎలా అయినా అడ్డు తప్పించుకోవాలి అనుకున్న తేజశ్రీ శివ ఎంత చెప్పినా వినకుండా నా మాట వినకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటూ బెదిరించింది. దీంతో శివ నల్గొండ నుంచి రెక్కలు కట్టుకొని ఎన్ఎల్బీ నగర్లోని ప్రియురాలి ఇంటికి వచ్చాడు. ఇలా ఇద్దరూ కలిసి హత్యకు స్కెచ్ వేశారు. ఈ హత్యకు శివ 18 ఏళ్ల తన తమ్ముడు పగిల్లా యశ్వంత్ సహాయం తీసుకున్నాడు. ఈ ముగ్గురూ కలిసి అంజలిని అత్యంత దారుణంగా హత్య చేసేందుకు ప్లాన్ చేశారు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం చున్నీతో ఉరివేసి తలపై బాది అంజలిని హత్య చేశారు. అయితే కింద పడిపోయిన తర్వాత ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నారు. ఇంతలో చిన్న కూతురు వచ్చి చూసేసరికి అంజలి గిలగిలా కొట్టుకుంటూ ఉంది. దీంతో తన తల్లి కుర్చీలో నుంచి పడిపోయిందని భావించి అక్కకు చెప్పింది. దీంతో అక్క తేజశ్రీ, నేను చూసుకుంటా, నువ్వు బయటకు వెళ్లి బంధువులను తీసుకురా అని చెల్లిని ఇంట్లో నుంచి బయటకు పంపించేసింది. తమ బంధువులను తీసుకురావాలని చెప్పటంతో చెల్లి అక్కడకు బయలుదేరింది. తన తల్లి బ్రతికితే తాము చేసిన ఈ హత్యా ప్రయత్నం బయటపడుతుందని భావించిన తేజశ్రీ తన ప్రియుడు, అతడి తమ్ముడితో కలిసి మరోసారి గొంతు నులిమి హత్య చేశారు. యశ్వంత్ ఆమె గొంతు కోసి చంపేశాడు. ఈ దారుణమైన ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో చంపిన చున్నీని నిందితుడు నడుముకి కట్టుకొని ఉండటం పోలీసులు నిర్ధారించారు. ఈ ఘటనలో పోలీసులు 19 ఏళ్ల శివను అరెస్ట్ చేశారు. ఈ ఘటనలో మైనస్ అయిన ఇద్దరిని హోంకు తరలించారు. అయితే ఈ దారుణానికి ప్రత్యక్ష సాక్షి అయిన నిందితురాలు తేజశ్రీ చెల్లి ప్రియా చేసిన వాంగ్మూలం మరింత భయానక విషయాలను వెలుగులోకి తెచ్చింది. చిన్న కూతురు ప్రియా మాట్లాడుతూ, ట్యూషన్ నుంచి వస్తున్న నన్ను మా అక్క గల్లీలోనే ఆపింది. అమ్మ ఒక ఆంటీని తీసుకుని రమ్మంది, పద వెళ్దామని తీసుకువెళ్లిందని తెలిపింది. 20 నిమిషాల తర్వాత తాము ఇంటికి చేరుకోగా అప్పటికే కిచెన్లో అమ్మ స్పృహ లేకుండా పడి ఉందని, అమ్మను నేను చూసుకుంటా, నువ్వు బయటకు వెళ్లి మీ ఫ్రెండ్ నేనెవర్నైనా తీసుకొనిరా, గల్లీలో ఆంటీ వాళ్లకు ఎవరికీ చెప్పకు అని అక్క చెప్పిందని వెల్లడించింది. అంతేకాకుండా మా అమ్మ ఇంకా చనిపోలేదు అని తెలుసుకున్న అక్క మళ్లీ శివకు కాల్ చేసింది. అమ్మ ఇంకా చనిపోలేదు, కాళ్ళు చేతులు ఆడిస్తోందని చెప్పింది. మళ్లీ శివ, యశ్వంత్ వచ్చారు. సుత్తితో అమ్మ తలపై కొట్టారు. చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత వెళ్లిపోయారని ప్రియా చెప్పింది. నేను అప్పుడే వచ్చాను. చూసేసరికి అమ్మ రక్తపు మడుగులో పడి ఉంది. వెళ్లి చేతులు రుద్దాను. లేపే ప్రయత్నం చేశాను. కానీ అక్క మాత్రం దగ్గరికి కూడా రాలేదు. అమ్మ చనిపోయింది, లేపి వేస్ట్ అని చెప్పిందని ప్రియా వివరించింది. అయితే అంజలిని హత్య చేసిన నిందితుడు అయిన శివ తల్లి ఎవరూ ఊహించని విధంగా నిందితులైన కొడుకును వెనకేసుకొచ్చింది. ఈ వ్యవహారంలో అంజలిని చంపడమే కరెక్ట్ అంటూ శివ తల్లి సంతోషి సంచలన వ్యాఖ్యలు చేసింది. అలాగే అసలు విషయమంతా అమ్మాయి దగ్గరే ఉందని, ఆ అమ్మాయితో మాట్లాడితే అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పుకొచ్చింది. ఈ రోజు కాకపోతే రేపు వెళ్లి నా కొడుకును తీసుకొచ్చుకుంటాను, ఎటువంటి పశ్చాత్తాపం లేకుండా నిందితుడు శివ తల్లి సంతోషి చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. చదువుకోవాల్సిన వయసులో యువత పెడదోవన వెళుతూ కన్నోళ్ల ప్రాణాలను తీస్తున్నారు. 14, 15, 16 సంవత్సరాల పిల్లలు ప్రేమ పేరుతో తల్లిదండ్రులనే శత్రువుల్లా భావిస్తూ దారుణాలకు ఒడిగడుతున్నారు. తెలిసి తెలియని వయసులో ఆకర్షణ, ప్రేమ అనే మాయాజాలంలో చిక్కుకొని చిన్న నిరాకరణను పెద్ద అవమానంగా తీసుకొని ప్రతీకారాలు తీర్చుకుంటున్నారు. నా ప్రేమను అడ్డుకుంటున్నావా అనే భావోద్వేగంతో కన్నవారినే కాటికి పంపుతున్నారు. ఈ మధ్యకాలంలో ఇటువంటి ఘటనలే ఎక్కువగా జరుగుతున్నాయి.
శివ డీజే ఆపరేటర్గా చేస్తుండేవాడు. ఇతను కట్టంగూరులో ఉంటాడు. ఇతనికి 19 years, intermediate second year చదువుతున్నానని చెప్తున్నాడు. ఎక్కువగా డీజే ఆపరేటర్ చేసి ఇతనికి ఆదాయం సంపాదిస్తూ ఉండేవాడు. ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉందో ఈవిడ తెలంగాణ సాంస్కృతిక కళాకారుల బృందంలో సభ్యురాలు. గత 20 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటుంది. వీళ్ళ నేటివ్ వచ్చేసి ఇనుగుర్తి గ్రామం, కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా.
సార్, అంజలి కూడా ఫస్ట్ అదే కాక శివతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ
నేను చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక 3 సంవత్సరాల క్రితం 7th క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంటరాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించింది అని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.
జిల్లా హై స్కూల్లో కూడా
సార్, ఇప్పుడు ఈ అమ్మాయి
ఈ అమ్మాయి CCL, child in conflict with law. So we have to take all the necessary precautions and procedures. So as of now she is good and ఎట్లా ప్రొసీజర్ ప్రకారం we are going.
ఈ అంజలి విషయం తెలిసిన
సార్, బిఫోర్ వాళ్ళ
లేదు, కేవలం బిడ్డతో మాత్రమే ఆవిడ హార్ష్గా ఉంది కానీ అక్కడికి వెళ్ళడం కానీ అట్లాంటిది ఏమి లేదు.
శివ వాళ్ళ తల్లిని కూడా
యాజ్ ఆఫ్ now మనకి దానికి సంబంధించి ఏమి ఆధారాలు లేవు.
డైరెక్ట్ గా కరెక్టేనా?
యాజ్ ఆఫ్ ఆవిడ ఇన్వాల్వ్మెంట్కి సంబంధించి మనకైతే ఏమి ఆధారాలు లేవు.
సార్, ఇప్పుడు ఒకసారి బిఫోర్ ఒకసారి
ఆ రోజు మనం యాజ్ పర్ ప్రొసీజర్ మనకి కిడ్నాప్ కంప్లైంట్ వచ్చింది. దాని తర్వాత ఆ కిడ్నాప్లో మనం ఎప్పుడైతే ట్రేస్ చేసామో యాజ్ పర్ ప్రొసీజర్ మనం ఒక ఉమెన్ ఆఫీసర్స్ తోటి వీడియోగ్రఫీలో ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, 161 స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, తర్వాత ఆవిడ ఏమేం చెప్పిందో అదంతా కూడా మనం రైట్ డౌన్ చేయడం, వీడియోగ్రఫీ చేయడం అవన్నీ చేసాము. యాజ్ పర్ ప్రొసీజర్ చేసాము. ఆ రోజు వాళ్ళ మదర్ కూడా ఆ అమ్మాయి కూడా ఎక్కడ ఎలాంటి వేరే ఇష్యూస్ కూడా మనకేం చెప్పలేదు. ఆ మదర్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
అంజలి ఫస్ట్ భర్త ఎలా?
ఇంకా మనకి నాలెడ్జ్
సార్, మొదట యాక్సెప్ట్
అది మా అంచనాలు అయితే మాకున్న సమాచారం ఏంటంటే ఈ అబ్బాయి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే ప్రొఫెషన్ కానీ ఈ అబ్బాయి బిహేవియర్ కానీ ఆవిడకి నచ్చలేదేమో అనేది ఒక ఇది. Thank you.